వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ విషెస్ తెలియజేస్తారు. సభా కార్యక్రమం అంతా కూడా మరొక్క రెండు మూడు నిమిషాల్లో ప్రారంభం కానుంది. దయచేసి ఆహుతులంతా ఆసీనులు కావాల్సిందిగా మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. వేద పండితులు మంగళ వాయిద్యాల మధ్య ముఖ్యమంత్రి గారిని సభా ప్రాంగణానికి తీసుకురావడానికి వారి ఆ దంపతుల వద్దకు చేరుకున్నారు. ముఖ్యమంత్రి వర్యులు సభా ప్రాంగణానికి బయలుదేరారు. మరికొద్ది నిమిషాల్లో వారు సభా ప్రాంగణానికి రానున్నారు. సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానమేనేమో అన్నట్టుగా తలపిస్తున్నటువంటి ఈ అద్భుతమైన ఆధ్యాత్మికతతో కూడుకున్నటువంటి సభా ప్రాంగణానికి ఆ దంపతులు ఇద్దరూ కూడా మరికొద్ది నిమిషాల్లో చేరుకోనున్నారు.